హాయ్ ఫ్రెండ్స్, మునగాకు తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిదంటారు కదండి. మునగాకుతో ఇలా వెరైటీగా మునగాకు నిలవ పచ్చడి చేస్తే ఎంతో టేస్టీగా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మునగాకు తీసుకొని దీన్ని బాగా ఒలుచుకునేసి నీళ్ళల్లో కడిగేసి ఇలా బాగా ఆరబెట్టుకోవాలండి. చెమ్మేమి లేకుండా ఆరబెట్టుకోవాలి. కడాయి పెట్టేసి అందులో ఒక స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించి చిటపట అనేంత వరకు వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలండి. అదే కడాయిలో మనం ఆల్రెడీ కడిగి ఆరబెట్టుకున్నాం కదండి మునగాకు, అది ఇందులో వేసి ఆయిల్ ఏం వేయకుండా ఫస్ట్ బాగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఆకు కొంచెం వాడిన తర్వాత అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి ఇలా బాగా వేయించుకోవాలండి. వేయించుకొని పక్కకు పెట్టుకోవాలండి. అదే కడాయిలో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి అందులోనే ఒక మూడు టమోటాలు ఇలా కట్ చేసి వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలిపి అందులోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేసి బాగా వేయించుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కూడా వేసుకొని ఇలా బాగా వేయించుకోవాలండి. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. తర్వాత అందులోనే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక కప్పు కారం వేసేసి ఇలా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్నాం కదండి మునగాకు, అది కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. ఒక టూ మినిట్స్ వేయించుకునేసి స్టవ్ ఆపేసి ఆల్రెడీ మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి జీలకర్ర ఆవాల పొడి, అది ఇందులో వేసి బాగా కలిపి చల్లారనివ్వాలండి. ఆలోపు కడాయి పెట్టేసి అరకప్పు ఆయిల్ వేసుకొని అందులోనే ఆవాలు జీలకర్ర వేసి చిటపట అన్న తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి వేసుకొని ఎండుమిర్చి కూడా ఒక మూడు వేసుకొని కొద్దిగా ఇంగువ వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకునేసి అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి ఇట్లా బాగా వేయించి చల్లారనివ్వాలండి. ఇది చల్లారేలోపు మనం ఆల్రెడీ వేయించి పక్కకు పెట్టుకున్నాం కదండి మునగాకు, మిక్సీలో వేసి కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న తర్వాత మనం ఈ ఆయిల్లో కలుపుకోవడం అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా మునగాకు నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా తిన్నారా? తినుంటే కామెంట్ చేయండి. లేదంటే ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.